రైతు పెట్టుబడి సాయంపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే ఈ పథకాన్ని పక్కాగా అమలు చేసేందుకు వ్యవసాయ శాఖ అధికారులు కసరత్తులైతే ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నట్లుగా ఈ పథకం పక్కాగా అమలైనట్లయితే ప్రస్తుత సమాచారం ప్రకారం రైతులకు ఎకరాకు 15,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందే అవకాశం ఉంది. ఆ వివరాలు ఏంటో తెలుసుకోబోయే ముందు నా పేరు శ్యామ్ ప్రసాద్, మీరు చూస్తుంది agritech discoveries channel. ఈ ఛానల్ను మొదటిసారి చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వ్యవసాయ సమాచారాన్ని పొందేందుకు పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై సందేహాలను, అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం raithu bandhu పథకం అమలుపై కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. గత ప్రభుత్వం ఈ పథకాన్ని ఎకరాకు 5,000 రూపాయల చొప్పున సంవత్సరంలో 2 సీజన్లకు కలిపి ఎకరాకు 10,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయంగా అమలు చేసింది. అంతేగాక ఎటువంటి పరిమితులు లేకుండా రైతులకు ఎన్ని ఎకరాలున్నా అన్ని ఎకరాలకు ఈ పథకాన్ని అమలు పరిధిలోకి తీసుకొచ్చింది. అయితే తెలంగాణ కొత్త ప్రభుత్వం ఈ పథకంలోని అనర్హులను తేల్చనుంది. ఈ క్రమంలో సాగు లెక్కలు తేల్చేందుకు వ్యవసాయ శాఖ మరియు రెవెన్యూ అధికారులు రెడీ అవుతున్నారు. జిల్లాలు, మండలాలు, గ్రామాల వారీగా ఉన్న సాగు భూమి ఎంత, బీడు భూమి ఎంత, రాళ్ళు గుట్టలతో సేద్యానికి పనికిరాకుండా ఉన్న భూమి ఎంత, గత ప్రభుత్వం హయాంలో ఎన్ని ఎకరాలకు raithu bandhu ఇచ్చారు, అందులో కొండలు, గుట్టలు, చెరువులు, రియల్ ఎస్టేట్ భూములు ఎన్ని ఉన్నాయనే అంశాలతో సమగ్ర వివరాలు సేకరించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. raithu bandhu లెక్కల ప్రకారం రాష్ట్రంలో 1,52,00,000 ఎకరాల పట్టా భూములున్నాయి. వీటి సమగ్ర సర్వే కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాదిరిగా ప్రతి 1000 ఎకరాలకు ఒక వ్యవసాయ సహాయకుడిని క్షేత్రస్థాయిలో నియమిస్తే బాగుంటుందని ఏఈఓల అభిప్రాయం. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రక్రియ కోసం కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించనుంది. రిమోట్ సెన్సింగ్ సర్వే ద్వారా భూముల వివరాలను సేకరించనుంది. అలాగే శాటిలైట్ ఫోటోల ఆధారంగా సాగు మరియు బీడు భూముల వివరాలను నిర్ధారించనుంది. కొండలు, గుట్టలు, శ్మశానాలు, రియల్ ఎస్టేట్ భూములు, రోడ్లు, చెరువులను గుర్తించి అనర్హులను తేల్చనుంది. ఈ విధంగా అనర్హులను గుర్తించి లబ్ధిదారుల జాబితా నుండి వాళ్లను తొలగించి అర్హులైన రైతులకు మాత్రమే raithu bandhu పథకాన్ని రైతు భరోసాగా అమలు చేయనట్లు ప్రాథమిక సమాచారం. ఈ సమాచారం మేరకు ఎకరాకు 15,000 రూపాయలు పెట్టుబడి సాయంగా అందనుంది అని సమాచారం. కాకపోతే ఈ యొక్క పథకంపై ఇంకా చర్చోపచర్చలు, వాదనలు నడుస్తూనే ఉన్నాయి. ఇకపోతే ఇప్పటి వరకు 3 ఎకరాల వరకు raithu bandhu పడింది. 3 ఎకరాల పైన ఉన్న భూములకు raithu bandhu ఇంకా పడలేదు. కాకపోతే ఈరోజు తేదీ 24 కూడా ఇంకా పడలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఆఖరులోగా రైతులకు చెల్లించే అవకాశం ఉందని సమాచారం. ఈ పథకానికి సంబంధించి ఏదైనా సమాచారం ఉంటే ఈ ఛానల్లో అప్డేట్ చేస్తాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి సమాచారం కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.